Welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు మన వీడియోలో హోటల్ స్టైల్ కొబ్బరి చట్నీ, అలాగే కారం దోశ ప్లస్ బటర్ దోశ రెండూ కలిపి ఒకే దోశలో వేసి చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా, హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మనకి హోటల్లో చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ఒక చిన్న టిప్పుతో అంత టేస్టీగా మనం ఇంట్లోనే కొబ్బరి చట్నీని చేసుకోవచ్చు. అలాగే ఎక్కువగా స్ట్రీట్ సైడ్లో మనకి చక్కగా బటర్ దోశ, చీజ్ దోశ వేసిస్తుంటారు కదా, అలాగా నేను ఇప్పుడు మీకు దోశ వేసి చూపిస్తాను. దీనికోసం మనం రెగ్యులర్గా ఈ మినప్పప్పు బియ్యం కలిపి గ్రైండ్ చేసుకున్నటువంటి బ్యాటర్ ఉంటుంది కదా, మినప్పిండి, దాంతోనే వేసేసుకోవచ్చు. అలాగే చిన్నగా సన్నగా ఇలా ఉల్లిపాయల్ని కోసి పెట్టుకోవాలి. అలాగే దీనికోసం నేనైతే బటర్ యూస్ చేస్తున్నాను. ఈ బటర్ని మనం బయటికి తీసేసి ఫ్రిడ్జ్లో ఉన్నట్లయితే రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు ఉంచుకోవాలన్నమాట. ఈ బటర్తో టేస్ట్ చాలా చాలా బాగుంటుంది దోశకి. అలాగే కొద్దిగా మనం ఇంట్లో వాడుకునే రెగ్యులర్గా వాడుకునే కొంచెం కారపొడి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను ఇలా ఒక 8 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఇవి కొంచెం కారం ఎక్కువగానే ఉన్నాయి. వీటిని ఇలాగా తుంపుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. మనం డైరెక్ట్గా కొబ్బరి చట్నీలో పచ్చిమిరపకాయలు వేసినట్లయితే ఆ పచ్చిదనం వల్ల టేస్టు అంత బాగుండదు. ఇప్పుడు వీటిని నూనె హీట్ ఎక్కిన తర్వాత సిమ్లో పెట్టుకొని వేసుకొని, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈలోగా మిక్సీ జార్ తీసుకొని అందులో నేను ఒక కప్పు వరకు వేపిన శనగపప్పు, ఒక కప్పు కొబ్బరిని ఇలాగా బ్రౌన్ పార్ట్ తీసేసి తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈలోగా మనకి 1 మినిట్ అయిపోయింది. ఇలా ఫ్రై అయితే మనకి ఆ పచ్చివాసన లేకుండా కొబ్బరి చట్నీ చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ చిన్న టిప్పు వల్ల మనకి హోటల్ స్టైల్ టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకొని ఈ పచ్చిమిరపకాయలు కొంచెం చల్లారే వరకు ఉంచుకొని మిక్సీకి ఇలా వేసుకోవాలి. ఈ కొబ్బరి చట్నీ మరీ మెత్తగా చేసేసుకోకూడదు, కొంచెం ఇలా బరకగా ఉంటే టేస్టు చాలా బాగుంటుంది. మనం దోశలోకి కాబట్టి నేను ఇలాగా చిక్కగానే ఉంచుకున్నాను. అదే మనకి ఇడ్లీలో కనుక్కోండి, కొంచెం వాటర్ వేసుకొని పలచగా ఉంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని స్టవ్ వెంటనే ఆఫ్ చేసేసుకొని ఇలా ఫ్రై చేసుకుని దీన్ని కూడా ఈ పోపుని కూడా ఇందులో వేసేసుకోవాలి. పోపు వేసుకున్నా వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకొని, దోశ పాన్ పెట్టుకొని ఇలా నేను చూపించినట్టుగా ముందు ఆయిల్ని అంతా స్ప్రెడ్ చేసి దాన్ని ఒక టిష్యూ పేపర్తో కానీ క్లాత్తో కానీ తుడిచేసి మళ్ళీ కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేయాలి. మనం పాన్ని బాగా వేడిగా అయితే హీట్ ఎక్కనివ్వకూడదు. ఇప్పుడు మనకి ఈ పాన్ మీద ఎంతైతే సరిపోతుందో అలా 1.5 గరిటె వేసుకొని సిమ్లో పెట్టుకొని ఈ పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ అయితే సిమ్లో ఉండాలి. ముందుగా కొద్దిగా కారపొడిని ఇలా చల్లుకోవాలి. ఇలా చల్లుకోవడం వల్ల కారపొడిని మనకి కొంచెం కారం కారంగా టేస్ట్ బాగుంటుంది దోశ. అలాగే ఉల్లిపాయలను కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అట్ల కాడతో ఈ ఉల్లిపాయల్ని గట్టిగా దోశకి అంటుకునేలా చేసుకోవాలి. చేసుకుని ఇప్పుడు బటర్ని ఈ దోశ మీద స్ప్రెడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. మనం బటర్తో కానీ చీజ్తో కానీ లేకపోతే నెయ్యితో కానీ ఇలా దోశలు వేసుకున్నట్లయితే ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. ఖచ్చితంగా పిల్లలకి కూడా చాలా చాలా నచ్చుతుంది. మనం ఇలా ఒక్క దోశ తింటే చాలు మనకి కడుపు నిండిపోతుంది. ఇలా చుట్టూ కూడా బటర్ వేసి ఇదంతా వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని దగ్గరుండి ఎర్రగా కాల్చుకోవాలి. దోశని వేడివేడిగా కొబ్బరి చట్నీతో తింటే చాలా చాలా బాగుంటుందండి. చూసారా, చూస్తేనే నోరూరుతుంది కదా తినాలని. అంతేనండి, బటర్ దోశ రెడీ అయిపోయింది. మనం కారప్పొడి కూడా వేసుకున్నాం కాబట్టి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా ముందు ఛానల్కి కూడా అందరూ చాలా చాలా బాగా సపోర్ట్ చేశారండి. 5 నెలల్లో నాకైతే మానిటైజేషన్ వచ్చింది. బట్ నా బ్యాడ్ లక్, నాకు ఇప్పుడు ఆ ఛానల్కి యాక్సెస్ రాలేదు. మళ్ళీ మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేసి మునుపట్లాగే నా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. అలాగే సేమ్ ఇందాక వేసుకున్నట్లే మళ్ళీ మనం దోశని వేసుకోవాలి. కాకపోతే మళ్ళీ మనం దోశ వేసుకునేటప్పుడైతే ఖచ్చితంగా క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ ఆయిల్ లేకుండా చేసుకోవాలి. అప్పుడే దోశ చక్కగా వస్తుందన్నమాట. ఇది పిల్లలకి ఎంతో నచ్చుతుందండి. మనం ప్లెయిన్గా వేసి ఇచ్చినట్లయితే రెగ్యులర్గా ఉంటుంది. ఇది పిల్లలు చాలా చాలా ఇష్టపడతారు. చీజ్తో కానీ బటర్తో కానీ చేసి ఇచ్చినట్లయితే. మనకి ఎక్కువగా స్ట్రీట్ స్టైల్లో అక్కడ రకరకాల దోశలు అయితే వేసిస్తుంటారు కదా, పన్నీర్ దోశ, బటర్ దోశ, చీజ్ దోశ అని. మనం ఇంట్లోనే చక్కగా హెల్తీగా చేసుకోవచ్చు. నేను కొబ్బరి చట్నీని అయితే చిక్కగానే ఉంచుకున్నాను. ఇదే చట్నీని మనం ఇడ్లీలో కనుక్కోండి, కొంచెం వాటర్ వేసి బాగా పలచగా చేసుకున్నట్లయితే ఇడ్లీలో కూడా చాలా చాలా బాగుంటుంది. మనం ఇడ్లీలోకి పలచగా చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అప్పుడు ఇడ్లీలోకి ఇదే చట్నీ చాలా చాలా బాగుంటుంది. ఇంతేనండి, బటర్ ప్లస్ కారం దోశ రెడీ అయిపోయింది. మీకు చూస్తే నోరూరుతుంది కదా తినాలని. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.